హాయ్ అండి, నేను మీ R K agriculture land from జనగాం. ఈరోజు ఒక ఎకరంన్నర వ్యవసాయ భూమి అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. మనకి ఇది డబల్ రోడ్ అండి, వంద ఫీట్ల రోడ్డు, మండల్ టు మండల్కి వెళ్ళే రోడ్ ఇది. మనకి పాలకుర్తి టౌన్ నుంచి ఇక్కడ వరకు పది కిలోమీటర్ అయితే వస్తుంది. ఇది మనకు సైట్ మొత్తం దున్ని ఉంది. సైట్ అయితే కల్టివేషన్ ఉన్న ల్యాండ్, ఎకరం ఇరవై గుంటలు. పక్కన మనకు విలేజ్ కూడా ఉంది. మనకి రోడ్ అయితే బిజీ రోడ్ ఇది ఎప్పుడు. మనకి ఇక్కడ నుంచి కడీలు, ఈ కడి నుంచి ఇట్లా స్ట్రేట్ కింది వరకు వస్తుంది. అక్కడ యాప చెట్టు ఉంది కదా, మనకు విలేజ్ కూడా పక్కనే ఉంది. జస్ట్ ఈ బిట్టు తర్వాత ఇంకో బిట్టు మధ్యలో ఉంటుంది, తర్వాత ఇండ్లే వస్తాయి. మనకి ఇది తోట కానీ గెస్ట్ హౌస్ కానీ మంచి పని చేస్తుందండి. మనకి డిస్టిక్ నుంచి ఇక్కడ వరకు ముప్పై ఐదు కిలోమీటర్ వస్తుంది. ప్రాపర్టీ వచ్చేసి ఇది రెడ్డిస్ వాళ్ళది. టైటిల్ పరంగా అయితే క్లియర్గా ఉంది. డాక్యుమెంట్ ఆల్ డాక్యుమెంట్ అయితే క్లియర్గా ఉన్నాయి. మనకి ఇందుకు తెలంగాణ పాస్బుక్ ఉంది, దీనికి రైతు బంధు కూడా పడుతుంది. హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు అయితే వన్ ట్వంటీ కిలోమీటర్స్ వస్తుందండి ఇక్కడ వరకు. పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే మన నెంబర్ అయితే పైన ఉంటుంది, పైన నెంబర్కి అయితే కాల్ చేయండి.